Seven eight six news channel media, your voice, our report. నగరంలోని V R C centre one town police station circle inspector Chittem Koteswararao గారి పుట్టినరోజును పురస్కరించుకొని నలభై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ ఎస్కే కాలేషాభాయ్ మరియు డివిజన్ కార్యకర్తలతో కలిసి శాలువా, పూలమాలలు, బొకేలతో సిఐ గారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కాలేషాభాయ్ మాట్లాడుతూ అల్లా దయ వల్ల చిట్టెం కోటేశ్వరరావు గారు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, అదేవిధంగా ఆయన మరెన్నో ఉన్నతమైన పదవులను అధిరోహించి మంచి పేరు ప్రఖ్యాతలు గడించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరు నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు మన చిన్న బజార్ పోలీస్ స్టేషన్ వన్ టౌన్ మన సిఐ గారు చిట్టెం కోటేశ్వరరావు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము ఒక పెద్ద పండగ వాతావరణం చేసుకున్నాం. ఇలాంటి పుట్టినరోజులు సిఐ సారు చిట్టెం కోటేశ్వరరావు సారు ఇలాంటి ఎన్నో చేసుకోవాలని మనం ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరము కోరుతున్నాము. మన మనందరి ప్రార్థనలు, మా ముస్లిం దువాలు ఆయన ఎప్పుడో కలకాలం ఉంటుందని మా మేము ముస్లిం తరఫు నుంచి, హిందూ సోదరుల తరఫు నుంచి మేము నమస్కరిస్తున్నాము, దువా చేస్తున్నాము. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.